పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ నిరుపేద విద్యార్థులకు బుక్కులు పెన్నులు పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, కదంబాపూర్ గ్రామంలో నిరుపేద విద్యార్థులు చాలామంది ఉన్నారు. వారి కోసం ప్రత్యేకంగా నేను ఇల్లు ఇల్లు తిరుగుతూ వారికి బుక్కులు పెన్నులు పంపిణీ చేస్తున్నాను. గత కొద్ది సంవత్సరాల నుండి నిరుపేద విద్యార్థులకు నేను ఇట్టి సహకారాన్ని అందిస్తున్నానని, విద్యార్థులు మంచిగా చదువుకోవాలని, నేటి బాలలే రేపటి పౌరులుగా వాళ్లను తీర్చిదిద్దాలని, విద్యార్థుల భవిష్యత్తును అందరూ దృష్టిలో ఉంచుకోవాలని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. గత కొద్ది సంవత్సరాల నుండి ఇట్టి సేవా కార్యక్రమాలు నేను నిర్వహిస్తున్నానని గోస్కుల సదయ్య తెలిపారు. ఇంకా ముందు ముందు చాలా సేవలు చేస్తానని అన్నారు.
ఇంకే అబ్బా వస్తాయి.
పట్టుకో, మంచిగా చదువుకోవాలి.
పట్టుకో, మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకోవాలి. అక్క మంచి చదివి,
ఇట్లా పట్టుకో.
మంచిగా చదివి. మేడం గారు చెప్తున్నారు, మంచిగా చదివి. మా బాబు ఊళ్ళో తిరుగుతాడు కాబట్టి అటు చూడు,
దగ్గరకు ఉన్నాను.
ఇట్లా నువ్వు ఇట్లా
నాకు అటు చూడరా. కడు కడు.
మంచిగా చదువుకోవాలి, మంచిగా చదివి.
ఇది ఒకసారి.
ఇక మీ తమ్ముంది మీ మంచిగా చదివి అన్న.
చదువుకుంటుడే.
పెట్టుకో దేవుడు.
అది మా అటు బిడ్డ. ఇటు ఇటు. అగో ఇటు ఫోటో ఫోటో.
సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ గ్రామంలో మరి ఈరోజు శుక్రవారం మరి గొల్లపల్లి కాడ ఇంటింటి తిరుగుతూ పిల్లలు చదువుకునే పిల్లలందరికీ బుక్కులు, పెన్నులు, పెన్సిల్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గత 5-6 సంవత్సరాల నుంచి వెళ్ళి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదివే పిల్లలందరికీ మరి నేను ప్రతి సంవత్సరం బుక్కులు, పెన్నులు, పెన్సిల్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఏదో నా చిన్న సాయం చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఇంటింటికి ఎందుకు తిరుగుతాడంటే పిల్లల తల్లిదండ్రులకు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆ రోజుల్లో మరి చదివినా చదవకుండా నడిచింది, కానీ ఈ రోజుల్లో ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి మరి చదివి మంచి పిల్లలందరూ ఎంత కష్టమైనా ఏది ఉన్నా కూడా పిల్లలను చదివించాలని మరి తల్లిదండ్రులకు చెప్పడం జరుగుతూ ఉంది. మరి రాబోయే రోజులు అంత ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి పిల్లలందరినీ మరి చదువుకుంటేనే ఒక భవిష్యత్తు ఉంటుంది. మనం ఎంత ఆస్తున్నా ఏదున్నా ఎంత ధనం ఉన్నా అది ఒక చీకటి లాంటిది, చదువు ఉంటే ఒక ఎలుగు లాంటిది. చదువుకుంటేనే మనం ఏదైనా సాధించవచ్చు. చదువుకుంటే మన భవిష్యత్తు ఉంటుంది. మరి అది చదివించాలని పిల్లల తల్లిదండ్రులకు చెప్పడం జరుగుతూ ఉంది.